Bhavishyath Brahma channel వీక్షకులకు స్వాగతం. నేను మీ కృష్ణ చైతన్య. ఈ వీడియోలో మనం వృషభ రాశి వారికి 2025 సంవత్సరం ఎలా ఉండబోతుంది, వీరికి 2025 సంవత్సరంలో ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలు వ్యతిరేకంగా ఉన్నాయి, అవి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాయో తెలుసుకుందాం. ముందుగా గురువు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడో తెలుసుకుందాం. గురువు 2025 సంవత్సరం జనవరి 1వ తారీఖు నుండి మే 14వ తారీఖు రాత్రి 10:36 వరకు ఈ గురువు వృషభ రాశిలో సంచారం చేస్తాడు. అంటే వృషభ రాశి జాతకులకు మీ యొక్క జన్మరాశిలోనే ఈ గురువు సంచారం చేస్తాడు. ఇక్కడ గురువు వృషభ రాశి వారికి శుభ ఫలితాలు, అనుకూల ఫలితాలు ఇస్తాడు. ఈ గురువు వృషభ రాశి వారికి ఉద్యోగ యోగాన్ని ఇస్తున్నాడు. అంటే ఈ రాశి జాతకులలో ఎవరైతే జాబ్ ట్రయల్స్ చేస్తున్నారో వారికి జాబ్ లభిస్తుంది. అలాగే ఎవరైతే జాబ్ చేస్తున్నారో వారు చేస్తున్న ఉద్యోగంలో మంచి సక్సెస్ ని సాధిస్తారు. అలాగే ఈ గురువు అనుకూలత వలన ఈ వృషభ రాశి జాతకులు వారు చేస్తున్న ప్రతి పనిలో విజయాన్ని సాధిస్తారు. అలాగే ఈ గురువు అనుకూలత వలన ఈ రాశి జాతకులు సొసైటీలో మంచి పేరు, గుర్తింపు పొందుతారు. ఇక ఈ గురువు 2025 సంవత్సరం మే 14వ తారీఖు రాత్రి 10:36 నుండి అక్టోబర్ 18వ తారీఖు రాత్రి 7:34 వరకు ఈ గురువు మిథున రాశిలో సంచారం చేస్తాడు. అంటే ఇక్కడ గురువు వృషభ రాశి వారికి ద్వితీయ భావంలో తామ్రమూర్తిగా సంచారం చేస్తాడు. ఇక్కడ తామ్రమూర్తిగా ఉన్న గురువు వృషభ రాశి వారికి వ్యతిరేక ఫలితాలు ఇస్తాడు. ఇక్కడ గురువు వ్యతిరేకత వలన ఈ వృషభ రాశి వారికి ధన నష్టం కలిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. లేదా మీకు రావాల్సిన డబ్బు, మనీ టైంకి మీ చేతికి రాకపోవడం వల్ల మీకు ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి. అలాగే ఈ గురువు వ్యతిరేకత వలన మనీ సోర్సెస్ అనేటివి తగ్గిపోతాయి. కాబట్టి ఈ వృషభ రాశి జాతకులు మనీ, డబ్బుకి సంబంధించిన ప్రతి విషయంలో మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ గురువు 2025 సంవత్సరం అక్టోబర్ 18వ తారీఖు రాత్రి 7:34 నుండి 2025 సంవత్సరం డిసెంబర్ 31వ తారీఖు వరకు ఈ గురువు కర్కటక రాశిలో సంచారం చేస్తాడు. అంటే వృషభ రాశి జాతకులకు ఈ గురువు తృతీయ భావంలో లోహమూర్తిగా సంచారం చేస్తాడు. ఇక్కడ గురువు వృషభ రాశి వారికి వ్యతిరేక ఫలితాలే ఇస్తాడు. కాబట్టి ఈ గురువు వ్యతిరేకత వలన ఈ వృషభ రాశి వారికి బ్రదర్స్ ఫ్రెండ్స్తో దూరం పెరగడం లేదా బ్రదర్స్ ఫ్రెండ్స్తో గొడవలు జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. లేదా ఈ వృషభ రాశి జాతకులకు బ్రదర్స్ లేదా ఫ్రెండ్స్ ద్వారా వీరికి ధన నష్టం జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఈ రాశి జాతకులు మీ యొక్క బ్రదర్స్తో ఫ్రెండ్స్తో మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఇక శనీశ్వరుడు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడో తెలుసుకుందాం. ఈ శనీశ్వరుడు 2025 సంవత్సరం జనవరి 1వ తారీఖు నుండి 2025 సంవత్సరం మార్చ్ 29వ తారీఖు రాత్రి 9:44 వరకు ఈ శనీశ్వరుడు తన స్వక్షేత్రమైనటువంటి కుంభరాశిలో సంచారం చేస్తాడు. అంటే వృషభ రాశి జాతకులకు ఈ శనీశ్వరుడు దశమ భావంలో తామ్రమూర్తిగా సంచారం చేస్తాడు. ఇక్కడ తామ్రమూర్తిగా ఉన్న శనీశ్వరుడు వృషభ రాశి వారికి వ్యతిరేక ఫలితాలే ఇస్తాడు. కాబట్టి ఈ రాశి జాతకులకు వారు చేస్తున్న ప్రొఫెషన్లో కొన్ని ఇబ్బందులు, సమస్యలు, ప్రాబ్లమ్స్, ఛాలెంజెస్ అయితే ఉంటాయి. కాబట్టి ఈ రాశి జాతకులు మీ ప్రొఫెషన్కి సంబంధించిన ప్రతి విషయంలో మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ శనీశ్వరుని వ్యతిరేకత వలన ఈ రాశి జాతకులకు సొసైటీలో ఉన్న రెస్పెక్ట్, మంచి పేరు, గుర్తింపు తగ్గిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక ఈ శనీశ్వరుడు 2025 సంవత్సరం మార్చ్ 29వ తారీఖు రాత్రి 9:44 నుండి 2025 సంవత్సరం డిసెంబర్ 31వ తారీఖు వరకు ఈ శనీశ్వరుడు మీనా రాశిలో సంచారం చేస్తాడు. అంటే వృషభ రాశి వారికి ఈ శనీశ్వరుడు లాభస్థానంలో స్వర్ణమూర్తిగా సంచారం చేస్తాడు. ఇక్కడ స్వర్ణమూర్తిగా లాభస్థానంలో సంచారం చేసే శనీశ్వరుడు వృషభ రాశి వారికి ధనయోగాన్ని, అదృష్ట యోగాన్ని, రాజయోగాన్ని, రాజభోగాన్ని ఇస్తాడు. అలాగే ఇక్కడ శనీశ్వరుడు వృషభ రాశి వారికి ఎన్నో అనుకూల ఫలితాలు, ఎన్నో శుభ ఫలితాలు ఇస్తాడు. ఇక్కడ శనీశ్వరుని అనుకూలత వలన ఈ వృషభ రాశి వారికి సొసైటీలో మంచి పేరు, గుర్తింపు, మర్యాద, రెస్పెక్ట్, కొత్త ఐడెంటిటీ లభిస్తుంది. అలాగే వృషభ రాశి వారికి ఈ శనీశ్వరుని అనుకూలత వలన వారి ప్రొఫెషన్లో మంచి సక్సెస్, మంచి విజయాలు సాధిస్తారు. అలాగే ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న వారికి జాబ్ లభిస్తుంది. అలాగే జాబ్ చేస్తున్న వారికి ప్రమోషన్స్ లభిస్తాయి. అలాగే ఈ శనీశ్వరుని అనుకూలత వలన వీరు చేస్తున్న బిజినెస్లో ఎక్కువగా ప్రాఫిట్స్, లాభాలు వస్తాయి. అలాగే ఈ శనీశ్వరుని అనుకూలత వలన ఈ వృషభ రాశి జాతకులు ఏ పని చేసినా కూడా అందులో సక్సెస్ సాధిస్తారు. అలాగే ఈ శనీశ్వరుని అనుకూలత వలన ఈ వృషభ రాశి జాతకులు అసెట్స్, ప్రాపర్టీస్, వెహికల్స్, ఇల్లు, స్థలాలు, పొలాలు, భూములు లాంటివి కొనుగోలు చేస్తారు. మరి ముఖ్యంగా ఈ శనీశ్వరుని అనుకూలత వలన ఈ రాశి జాతకులు లగ్జరీగా జీవిస్తారు. మొత్తం మీద చెప్పుకున్నట్లయితే ఈ రాశి జాతకులు శనీశ్వరుని అనుకూలత వలన లక్షలు, కోట్లు సంపాదించడం ద్వారా వీరు లక్షాధికారులుగా, కోటీశ్వరులుగా అవుతారు. ఇక రాహు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడో తెలుసుకుందాం. రాహు 2025 సంవత్సరం జనవరి 1వ తారీఖు నుండి 2025 సంవత్సరం మే 18వ తారీఖు రాత్రి 7:41 వరకు ఈ రాహువు మీనా రాశిలో సంచారం చేస్తాడు. అంటే వృషభ రాశి వారికి ఈ రాహువు లాభస్థానంలో సంచారం చేస్తాడు. ఇక్కడ లాభస్థానంలో సంచారం చేసే రాహు ద్వారా ఈ వృషభ రాశి జాతకులు అనేక రకాలుగా, అనేక విధాలుగా లాభపడతారు. రాహు అనుకూలత వలన ఈ రాశి జాతకులు వారు చేస్తున్న బిజినెస్లో ఎక్కువగా లాభాలు, ప్రాఫిట్స్ పొందుతారు. అలాగే రాహు అనుకూలత వలన ఈ వృషభ రాశి వారికి మనీ సోర్సెస్ అనేటివి పెరుగుతాయి. అలాగే ఈ రాహు అనుకూలత వలన ఈ వృషభ రాశి జాతకులు వారి లైఫ్లో సుఖంగా, సంతోషంగా, లగ్జరీగా జీవిస్తారు. ఇక ఈ రాహువు 2025 సంవత్సరం మే 14వ తారీఖు రాత్రి 7:41 నుండి 2025 సంవత్సరం డిసెంబర్ 31వ తారీఖు వరకు ఈ రాహువు కుంభరాశిలో సంచారం చేస్తాడు. అంటే వృషభ రాశి జాతకులకు ఈ రాహువు దశమ భావంలో రజతమూర్తిగా సంచారం చేస్తాడు. ఇక్కడ రజతమూర్తిగా సంచారం చేసే రాహువు శుభ ఫలితాలు, అనుకూల ఫలితాలు ఇస్తాడు. ఇక్కడ రాహు అనుకూలత వలన ఈ రాశి జాతకులలో ఉన్నటువంటి మూవీ యాక్టర్స్, పొలిటీషియన్స్కి బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ రాహు అనుకూలత వలన ఈ రాశి జాతకులు వారు చేస్తున్న ప్రొఫెషన్లో సక్సెస్ సాధిస్తారు. అలాగే ఈ వృషభ రాశి వారికి ఈ రాహు అనుకూలత వలన సొసైటీలో బాగా ఫేమస్ అవుతారు. అంటే సొసైటీలో మంచి పేరు, గుర్తింపు, రెస్పెక్ట్, మర్యాద పొందుతారు. ఇక కేతు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడో తెలుసుకుందాం. కేతు 2025 సంవత్సరం జనవరి 1వ తారీఖు నుండి 2025 సంవత్సరం మే 14వ తారీఖు రాత్రి 7:41 వరకు ఈ కేతువు కన్యా రాశిలో సంచారం చేస్తాడు. అంటే వృషభ రాశి వారికి ఈ కేతువు పంచమ భావంలో సంచారం చేస్తాడు. ఇక్కడ కేతువు జనరల్గా న్యాచురల్గా వ్యతిరేక ఫలితాలే ఇస్తాడు. కాబట్టి ఈ కేతు వ్యతిరేకత వలన ఈ వృషభ రాశి జాతకులకు ప్రశాంతత, పీస్ఫుల్ మైండ్, మనశ్శాంతి అనేది దూరం అవుతుంది. అలాగే ఈ కేతు వ్యతిరేకత వలన ఈ రాశి జాతకులలో ఉన్నటువంటి విద్యార్థులు, స్టూడెంట్స్ ఎడ్యుకేషన్లో వెనకబడుతారు. కాబట్టి స్టూడెంట్స్ ఎడ్యుకేషన్లో ఎక్కువగా ఫోకస్డ్గా ఉండాలి. అలాగే ఈ కేతు వ్యతిరేకత వలన ఈ రాశి జాతకులకు వారి లవ్ లైఫ్లో కొన్ని ఇబ్బందులు, సమస్యలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి మీ లవ్ లైఫ్లో మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ కేతువు 2025 సంవత్సరం మే 18వ తారీఖు రాత్రి 7:41 నుండి 2025 సంవత్సరం డిసెంబర్ 31వ తారీఖు వరకు ఈ కేతువు సింహరాశిలో సంచారం చేస్తాడు. అంటే వృషభ రాశి జాతకులకు ఈ కేతువు చతుర్థ భావంలో రజతమూర్తిగా సంచారం చేస్తాడు. ఇక్కడ రజతమూర్తిగా ఉన్న కేతువు శుభ ఫలితాలు, అనుకూల ఫలితాలు ఇస్తాడు. ఈ కేతు అనుకూలత వలన ఈ రాశి జాతకులకు అసెట్స్, ప్రాపర్టీస్, వెహికల్స్ ద్వారా బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఈ రాశి జాతకులలో ఉన్నటువంటి రైతులు అగ్రికల్చర్లో బాగా లాభాలు పొందుతారు. అలాగే ఈ రాశి జాతకులలో ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ చేసే వ్యక్తులు బాగా లాభపడతారు. ఈ విధముగా ఈ రాశి జాతకులకు 2025 సంవత్సరంలో గ్రహాలు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాయో వివరించాను. సర్వే జన సుఖినో భవంతు. ఇట్లు మీ కృష్ణ చైతన్య.